భారత్కిప్పుడు ఫారెన్ పాలసీ విషయంలో కావచ్చు, డిఫెన్స్ విషయంలో కావచ్చు, విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో కావచ్చు, దేనిలో చూసినా ఇప్పుడు భారత్కి చాలా వరకు సానుకూల పవనాలు వీస్తున్నాయనే చెప్పచ్చు. ఈరోజు మనం ఈ వీడియోలో భారత్ యొక్క విదేశీ మారక ద్రవ్య నిల్వల గురించి మాట్లాడుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే, గత కొన్ని నెలల క్రితం భారత్ యొక్క విదేశీ మారక ద్రవ్య నిల్వలనేవి చాలా వేగంగా తగ్గిన విషయం మనకు తెలిసిందే. ఎంతలా అంటే అప్పటి వరకు 701 బిలియన్ డాలర్లున్న భారత విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఏకంగా అవి 625 బిలియన్ డాలర్స్కి పడిపోయాయి. అంటే దాదాపు 75 బిలియన్ డాలర్ల మేర విదేశీ మారక ద్రవ్య నిల్వలనేవి తగ్గిపోయాయి. అయితే గత కొన్ని రోజుల క్రితం మునుపటి రికార్డులన్నీ దాటి సరికొత్త రికార్డుని భారత్ నెలకొల్పింది. ఒక్కసారిగా తగ్గిన విదేశీ మారక ద్రవ్య నిల్వలన్నవి ఒక్కసారిగా మునుపెన్నడూ లేనంతగా పెరిగిపోయాయి. ముఖ్యంగా ఇందులో మనం మాట్లాడుకోవాల్సింది గోల్డ్ రిజర్వ్ల గురించి. ఇవి కూడా భారీగా పెరిగిపోయాయి. ముఖ్యంగా గోల్డ్ రిజర్వ్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత్ వద్ద గోల్డ్ రిజర్వ్లు పెరగడం అనేది చాలా వాటి మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా భారత్ డాలర్ మరియు యూరో కరెన్సీ మీద ఎక్కువగా ఆధారపడుతుంది. భారత్ వద్ద ఈ డాలర్ మరియు యూరో కరెన్సీ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు భారత్ వద్ద గోల్డ్ రిజర్వ్లు పెరగడానికి ఛాన్స్ ఉంది. ఇవి మాత్రమే కాక చైనా యొక్క యువాన్, జపాన్ యొక్క ఎన్ కరెన్సీ కూడా భారత్ విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో ఉంటుంది. భారత్ వద్ద ఏ దేశం కరెన్సీ అయితే ఎక్కువగా మరియు తక్కువగా ఉంటుందో ఆ దేశాలతో భారత్ గ్లోబల్ కరెన్సీ ఆధారంగా వ్యాపారం చేస్తుంటాం. అయితే భారత్ రకరకాల దేశాలతో వ్యాపారం చేసే సమయంలో వారి వారి దేశాల కరెన్సీతో వ్యాపారానికి మొదటి ప్రాధాన్యత ఇస్తుంటాం. అయితే ఆ దేశం డాలర్తో వ్యాపారం చేద్దామని అంటే డాలర్తోనే వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. అలా భారత్ వద్ద రకరకాల దేశాల కరెన్సీతో పాటు డాలర్, యూరో లాంటి కరెన్సీ కూడా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. యూరోపియన్ యూనియన్ మరియు అమెరికా డాలర్ మరియు యూరోపై కనుక ఆంక్షలు విధిస్తే భారత్కి చాలా రకాలుగా ఇబ్బంది అవుతుంది. డాలర్ మరియు ఇతర దేశాల కరెన్సీ అనేది భారత్ వద్ద ఎంతగా ఉన్నా ఆ కరెన్సీ అనేది ఆయా దేశాలతో భారత్ రిలేషన్ అనేది బాగుంటేనే ఆ కరెన్సీ మన వద్ద ఉండి ఉపయోగం. ఒకవేళ ఆయా దేశంతో రిలేషన్ బాగా లేకుంటే మన వద్ద ఉన్న ఆ దేశ కరెన్సీతో మనం ఎటువంటి వ్యాపారాన్ని చేయలేం. అయితే మన వద్ద విదేశీ మారక ద్రవ్య నిల్వలు మాత్రమే కాక ఇంకొకటి కూడా ఉంటాయి. అవే గోల్డ్ రిజర్వ్లు, అంటే బంగారం నిల్వలు. ఏదైనా దేశం ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉందా లేక వీక్గా ఉందా అనే దాన్ని ఆ దేశం వద్ద ఉన్న ఎంత మేర బంగారం నిల్వలున్నాయనే దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. బంగారం ఎలాంటిదంటే ఏ దేశమైనా తీసుకునేందుకు ముందుకొస్తుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే బంగారం నిల్వల మీద ఏ దేశం ఎలాంటి ఆంక్షల్ని విధించలేదు కూడా. కేవలం కరెన్సీల మీద మాత్రమే ఆంక్షలు విధించడానికి అవకాశం ఉంటుంది. అమెరికా వద్ద పెద్ద ఎత్తున బంగారం నిల్వలున్నాయని చెప్పొచ్చు. అమెరికా వద్ద దాదాపు 200 నుంచి 250 బిలియన్ డాలర్లు విదేశీ మారక ద్రవ్య నిల్వలనేవి ఉన్నాయి. మిగతాదంతా బంగారం నిల్వల రూపంలోనే ఉంది.
బ్రిటన్ మరియు చైనా కూడా తమ ఖజానాలో ఎక్కువగా బంగారం నిల్వలు ఉంచుకోవడానికే ప్రాముఖ్యత ఇస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు 15 నుంచి 20 సంవత్సరాల క్రితం భారత్ బంగారం నిల్వల విషయంలో చాలా వెనుకబడి ఉండేది. ఎందుకంటే అప్పటి ప్రభుత్వం అంతగా బంగారం నిల్వల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టకపోవడమే భారత్ వెనుకబడి ఉండడానికి ప్రధాన కారణం. గత 7 నుంచి 8 సంవత్సరాలుగా భారత్ బంగారం నిల్వల పెంపు మీద పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టింది. ఇలా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టడంతో భారత్ వద్ద బంగారం నిల్వలనేవి మెల్లమెల్లగా పెరగడం అనేది స్టార్ట్ అయింది. ఇటీవల భారత్ వద్ద బంగారు నిల్వల శాతం అనేది మునుపటి రికార్డు అన్నింటినీ బద్దలు కొట్టిన పరిస్థితి. ఇటీవల భారీగా బంగారం నిల్వల తర్వాత భారత్ వద్ద ఉన్న బంగారం నిల్వలనేవి 71 బిలియన్ డాలర్లకి చేరుకున్నాయి. 71 బిలియన్ డాలర్లు అనేది పెద్ద మొత్తమా చిన్న మొత్తమా అనే దాని గురించి మనం తెలుసుకుంటే కనుక ఈ 71 బిలియన్ డాలర్స్తో నేపాల్, శ్రీలంక, భూటాన్, మయన్మార్ దేశాల యొక్క మొత్తం ఎకానమీని కొనుగోలు చేయొచ్చు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రపంచంలో దాదాపు 100 దేశాల ఆర్థిక వ్యవస్థ మన వద్ద ఉన్న బంగారు నిల్వల కన్నా తక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుతం భారత్ వద్దే ఎక్కువగా బంగారం నిల్వలున్నాయని కాదు, ఒకప్పటికంటే కొన్ని నెలల క్రితం వరకు భారీగా పడిపోయిన ఖజానా ఇటీవలే ఒక్కసారిగా బాగా పుంజుకుంది అని చెప్పొచ్చు. ఇలానే ఇంకొన్ని నెలలు కనుక మనం బంగారం నిల్వల్ని పెంచుకుంటూ పోతే కనుక భారత్ వద్ద ఉండే బంగారం నిల్వలనేవి ఒక్కసారిగా పెరిగిపోతాయని చెప్పొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే డాలర్తో పోలిస్తే భారత్ యొక్క రూపాయి విలువ అనేది భారీగా పడిపోయిన విషయం తెలిసిందే. అయితే ఈ పరిస్థితి కేవలం మన భారత్కు మాత్రమే లేదు. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టాక భారత్ మరియు చైనా, రష్యా ఇలా చాలా రకాల దేశాల కరెన్సీ కూడా డాలర్తో పోలిస్తే భారీగా పడిపోయింది. ఎందుకంటే ట్రంప్ యొక్క పాలసీలనేవి అలా ఉన్నాయి. చైనా, బ్రిటన్, జపాన్, రష్యా దేశాల కరెన్సీ కూడా డాలర్తో పోలిస్తే భారీగా పడిపోయింది. డాలర్తో పోలిస్తే భారత్ రూపాయి విలువ 90 నుంచి 91 రూపాయల వరకు పెరిగిపోయిన పరిస్థితి. అమెరికా యొక్క పాలసీలకి, ట్రంప్ నిర్ణయాలకు గట్టి పోటీ ఇవ్వడానికి ఇంకా 4 నుంచి 5 నెలల సమయం అనేది ఈజీగా పడుతుంది. అప్పటి వరకు అన్ని దేశాల కరెన్సీ అనేది ఈ విధంగా కొనసాగడం ఖాయం. ఆ తర్వాత తిరిగి మళ్లీ ఒకప్పటి స్థితికి అన్ని దేశాల కరెన్సీ చేరుకుంటుంది. అయితే డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోవడం అన్నది ఇండియన్ ఎక్స్పోర్ట్స్ కంపెనీలకు మంచి లాభం అని చెప్పొచ్చు. ఎందుకంటే అమెరికా విధించిన టారిఫ్స్కి మంచి కౌంటర్ ఇవ్వడానికి ఇది చాలా మంచి సమయం. అమెరికా భారత్ మీద ఏదైతే 5 నుంచి 10% టారిఫ్స్ విధించిందో ఆ టారిఫ్స్ వల్ల ఎక్స్పోర్ట్స్ కంపెనీలు తమ మార్జిన్ తగ్గించుకుంటే కనుక ఆ మార్జిన్ అనేది డాలర్లో కాంపెన్సేట్ చేసుకోవచ్చు. దీనివల్ల అమెరికాలో భారత ప్రొడక్ట్స్ అనేవి తక్కువ ధరలో దొరుకుతాయి. అంతేకాక వరల్డ్ రేట్ ప్రకారమే అమెరికాలో భారత ప్రొడక్ట్స్ అనేవి దొరుకుతాయి. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోవడం అన్నది భారత్కు కొద్దిగా నష్టం కలిగించినా ఎక్స్పోర్ట్స్ కంపెనీలకు మాత్రం చాలా మంచి లాభం అని చెప్పొచ్చు. ఈ పరిస్థితే ఈ సంవత్సరం చివరాఖరి వరకు కొనసాగితే ఎక్స్పోర్ట్స్లో భారత్ సరికొత్త రికార్డుని నెలకొల్పినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇక బంగారం నిల్వల విషయానికొస్తే ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న 71 బిలియన్ డాలర్స్ని భారత్ చాలా బాగా ఉపయోగించుకోవాలని డిసైడ్ అయింది. ఈ 71 బిలియన్ డాలర్స్ని భారత్ ఎలా ఉపయోగించుకోబోతోంది అంటే గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ ద్వారా ఎకానమీకి మరింత బూస్ట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం ద్వారా ఈ 71 బిలియన్ డాలర్ల బంగారం నిల్వల ద్వారా భారత్ జీడిపికి దాదాపుగా 7.5% సపోర్ట్ అనేది లభిస్తుంది. అయితే అమెరికా భారత్ మీద విధించిన టారిఫ్ ఎఫెక్ట్ భారత ఆర్థిక వ్యవస్థ మీద పడదు అని కాదు, ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది పడుతుంది. భారత్ జీడిపి మీద 0.1% నుంచి 0.6% వరకు ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఈ ఎఫెక్ట్ అయిన 0.1 నుంచి 0.6% మనం గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ ద్వారా మనం రికవర్ చేసుకోబోతున్నాం. భారత్ పెద్ద ఎత్తున బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది అన్న విషయం తెలిసిందే. అయితే భారత్ ప్రస్తుతం దిగుమతి చేసుకున్న బంగారంలో ఎక్కువగా మళ్లీ ఆ బంగారాన్ని ఆభరణాలుగా మార్చిన తర్వాత మళ్లీ భారత్ ఎక్స్పోర్ట్ చేస్తుంటుంది. యూరోపియన్ దేశాల్లో డైమండ్స్ మరియు బంగారు ఆభరణాల విషయంలో భారత్ రెండో ఎక్స్పోర్ట్ దేశంగా ఉంది. భారత్ నుంచి ప్రతి సంవత్సరం దాదాపు 13 బిలియన్ డాలర్ల మేర జెమ్స్ అండ్ జ్యువెలరీ అనేది ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన లెక్క అనేది కేవలం సెప్టెంబర్ 2024 వరకు మాత్రమే. ఇంకా డిసెంబర్ వరకు చూస్తే ఆ ఎక్స్పోర్ట్స్ కౌంట్ అనేది ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. ఇంకా డిసెంబర్ తర్వాత రిపోర్ట్స్ మాత్రం బయటికి రాలేదు. ఏది ఏమైనా భారత్ ఇప్పుడున్న 71 బిలియన్ డాలర్స్ మాత్రమే కాకుండా ఇంకా బంగారు నిల్వల మీద ఫోకస్ మరింతగా పెంచుకుంటే భారత్కి మరింతగా లాభం ఉంటుందని చెప్పొచ్చు. అయితే ట్రంప్ ఎఫెక్ట్ అనేది రానున్న రోజుల్లో ఎలా ఉంటుందనేది ఇప్పుడే చెప్పలేకపోయినా ప్రస్తుతం ఉన్న పరిస్థితి తగ్గి సాధారణ పరిస్థితులు నెలకొనే అవకాశాలుంటే ఇంకా భారత వృద్ధి అనే దాని గురించి ఎక్కువగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి భారత్ వద్ద ప్రస్తుతం ఉన్న బంగారం నిల్వల గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.